ఇంతవరకు ఎవరు చేయని విధంగా 6 కోట్లతో 14వ డివిజన్లో వివిధ అభివృద్ధి కార్యక్రమాలను చేసిన ఏకైక ప్రభుత్వం ఒక్క YCP మాత్రమేనని దేవినేని అవినాష్ పేర్కొన్నారు. ఇప్పటి వరకు ఈ డివిజన్లో ఏ ఎమ్మెల్యే కూడా కోటి రూపాయలతో అభివృద్ధి పనులు పూర్తి చేసిన చరిత్ర లేదన్నారు. ఇలాంటి డివిజన్లో 3 కోట్లతో అభివృద్ధి పనులు పూర్తి చేయుట సీఎం జగన్మోహన్ రెడ్డికే సాధ్యమన్నారు.
ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా 14వ డివిజన్లో YCP తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జి దేవినేని అవినాష్ స్థానిక కార్పొరేటర్ చింతల సాంబయ్యతో కలిసి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. దేవినేని అవినాష్ మాట్లాడుతూ రికార్డు స్థాయిలో ఈ డివిజన్ లబ్ధిదారులకు 50 కోట్లు వివిధ పథకాల కింద మంజూరు చేసి వాటిని లబ్ధిదారులకు నేరుగా బ్యాంకుల ద్వారా అందించిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డికి మాత్రమే దక్కిందన్నారు. అటు సంక్షేమ పథకాలు, ఇటు అభివృద్ధి పనులు రెండింటినీ సమాంతరంగా ముందుకు తీసుకువెళ్తున్న ప్రభుత్వం ఒక YCP మాత్రమేనని అన్నారు. ఈ ప్రచార కార్యక్రమం పటమట గంగానమ్మ గుడి వద్ద ప్రారంభమై 14వ డివిజన్ ముగింపు సెంటర్ వరకు కొనసాగింది.
కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా ఏ గడప తొక్కినా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకే ఓటేస్తామని చెప్పి ప్రతి ఒక్కరు గారు చెప్తున్నారు. ఈరోజు అవతల పక్క తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీడియాలో కానివ్వండి, లేకపోతే వాళ్ళ సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ మీద ఒక అబద్ధ ప్రచారం. ఎందుకు ఆ ప్రచారాలు? ఈరోజు కొన్ని వార్తాపత్రికలు అయితే తెలుగుదేశం పార్టీ పాంప్లెట్ కన్నా దారుణం అయిపోయింది. ఈరోజు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద బొమ్మలేసి ఇదేసి అంటే ఈ సమాజానికి ఏమి ఇది చేస్తున్నారు? ఈరోజు వాళ్ళు ఎన్ని చేసినా ఏమి చేసినా, మరీ ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసిన ఒక అసమర్థత ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, మేము చేసిన కార్యక్రమాలు ఆయన చేయగలిగారా? చేశారా? మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఆయన చేయగలిగారా? మేము చేసిన అభివృద్ధి ఆయన చేయగలిగారా? ఏది గారు చేయకుండా కేవలం కాలయాపన చేస్తూ ఈరోజు ప్రజానికాన్ని మాయ చేసి మభ్యపెట్టి 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు. కానీ రానున్న రోజుల్లో ప్రజానికం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతారు. 14 డివిజన్ గారు ఈ యొక్క డివిజన్లో మంచి మెజార్టీతో ఈ యొక్క నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తున్న సందర్భంగా చెప్తూ సెలవు.